రాయలసీమలోని కరువు ప్రాంతాలైన అనంతపురం, చిత్తూరు జిల్లా రైతులకి shocking news. Handri Neeva water విడుదల చేసినట్టు చేసి ఆపేశారట. handri neeva kalwa కొనసాగే ప్రాంతంలో ఈ మద్రాసు నుంచి సూరత్ జాతీయ రహదారి పనులు జరుగుతూ ఉన్నాయి. గార్గేయపురం, బ్రాహ్మణ కోడూరు మధ్యలో జాతీయ రహదారిని ఈ జాతీయ రహదారి handri neeva కెనాల్ని క్రాస్ చేస్తుంది. ఆ ప్రాంతంలో మట్టి పోసి handri neeva canal మొత్తం పూర్తి చేశారంటూ కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. అయితే మొత్తం మట్టి పోసి నింపలేదు, అందులో సిమెంట్ గూనలుంచి హంద్రీ నీవాలో ఎంత ఫ్లడ్ అక్కడ వస్తుందో చూసి ఆ ఫ్లడ్ మొత్తం వెళ్ళడానికి పన్నెండు సిమెంట్ పైపులు పెద్ద పెద్దవి వేశారు. కంగారు పడాల్సిన అవసరం లేదు రైతు సోదరులు, handri neeva నీరు కుప్పం దాకా పారించాల్సిందే అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. దాదాపు ఐదు వందల అరవై ఐదు కిలోమీటర్ల పొడవైన handri neeva ప్రాజెక్టులో పద్నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్లు రాబోయే పన్నెండు రోజుల్లో పనిచేయబోతా ఉన్నాయి. ఇప్పటికే నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్లు దాటుకొని వాటర్ ప్రవహిస్తూ ఉంది. కొద్ది రోజుల్లోనే ఇది కదిరి, ములకల చెరువు, మదనపల్లి మీదుగా కుప్పం నీరు చేరబోతా ఉంది. హంద్రీ నీవాకి ఆటంకం అంటూ వస్తున్న వీడియోల్లో నిజం లేదు. కొద్దిగా ఒకటి రెండు రోజులు ఇబ్బంది అయితే ఉంది. దాన్ని నిన్ననే దాదాపుగా పైపులన్నీ వేసి దాన్ని మొత్తం సెట్ చేశారు. ఆ వాటర్ కూడా హంద్రీ నీవాలో వస్తున్న వాటర్ అక్కడి నుంచి ఫ్లో అవుతూ ఉంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం లేదు. రైతు సోదరులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.